సిపిఐఎంఎల్ మాస్ లైన్ మహబూబాబాద్ జిల్లా సహాయ కార్యదర్శి. తొర్రూరులో వ్యవసాయ మార్కెట్లో రైతులు ఒక పదిహేను రోజుల నుంచి ఇక్కడ వడ్లు ఆరబెట్టుకొని ఎదురు చూస్తూ ఉన్నారు. వారికి వెంటనే కాంటాలు జరిపించాలని చెప్పి మేము అధికారులను కోరుతా ఉన్నాం. వాతావరణం ఎప్పుడు వర్షం పడుతుందో, ఎప్పుడు మబ్బులు వస్తాయో, ఎప్పుడు ఈ ఎండిన ధాన్యం తడుస్తుందో అని చెప్పి రైతులు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బిక్కుబిక్కుమంటూ ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది. వాతావరణ పరిస్థితులు మారినా కూడా అధికారులు రైతుల కొనుగోళ్ల కోసం కాంటాలు ప్రారంభించకపోవటం అనేది సరికాదు. అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ వెంటనే జోక్యం చేసుకొని కాంటాలు చేసి రైతుల బాధల్ని తగ్గించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు వర్షం వస్తే ఆరుగాలం కష్టపడ్డ పంట ఈరోజు నీళ్ళపాలైపోయే ప్రమాదం ఉన్నది. పెట్టుబడులు కానీ రైతు కష్టం కానీ దక్కకుండా పోయే ఒక బాధాకరమైన పరిస్థితి ఏర్పడబోతూ ఉంది. అందుకే అధికారులు యుద్ధ ప్రాతిపదికన ఈ మ్యాచర్ వచ్చిన వడ్లను కొనుగోలు చేయడానికి తూకాలు వెంటనే, కాంటాలు వెంటనే చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అధికారులు స్పందించకపోతే మేము ఈ రైతాంగంతో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేయక తప్పదు అని చెప్పి వాళ్ళ దృష్టికి తీసుకొస్తున్నాం. అదే రకంగా తొర్రూరు వ్యవసాయ మార్కెట్లో ఒక కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఇక్కడికి వచ్చే ఈ వడ్లను వెంటనే కొనుగోలు చేసి వాళ్ళకి కావలసిన బారదాన్ని కానీ వాళ్ళకి కావలసిన ఇతర అవి కానీ కల్పించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదే రకంగా ఇక్కడ ఉండే రైతులకు కనీసం మంచినీటి సౌకర్యం కూడా లేని పరిస్థితి ఉన్నది. మంచినీటి సౌకర్యం కూడా కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.